చాలా అంటే చాలా రుచిగా చాలా చాలా సింపుల్గా పూతరేకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. Non stick ప్యాన్లో పూతరేకులు చాలా చక్కగా వస్తాయి. అయితే ఇక్కడ నేను స్టఫింగ్ కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకున్నాను. ముందుగా పూతరేకులు తయారు చేసుకోవడానికి ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యాన్ని ఒక 3 గంటల సేపు అయినా నానపెట్టేసుకోవాలి. నానపెట్టుకోవటానికి కొంచెం గోరువెచ్చటి నీళ్లు వేసుకుంటే ఇంకా చాలా చక్కగా నానతాయి, బియ్యం అనేవి త్వరగా నానిపోతాయి. ఈ విధంగా నానపెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి బియ్యంలోని నీటి మొత్తాన్ని వంచేసుకోవాలి. నీళ్లు వంచేసుకున్న తర్వాత బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని చాలా అంటే చాలా మెత్తగా గంధంలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న పిండిని గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకుంటూ పిండి కొంచెం గట్టిగా ఉన్నట్లయితే నీళ్లు పోసుకుంటూ పిండిని కొంచెం జారుగా కలుపుకోండి. ఈ విధంగా జారుగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాము. అయితే ఈ పూతరేకుల్లోకి ఇక్కడ నేను స్టఫింగ్ కోసం ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు వేసుకొని బెల్లం మొత్తాన్ని నీళ్ళలో కరిగించుకోవాలి. బెల్లం కరిగే లోపల ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ఇందులోకి కొబ్బరి ముక్కలతో పాటు 2 యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ కొబ్బరి పొడిని ఇప్పుడు బెల్లం చక్కగా కరిగింది కదా, ఈ బెల్లం పాకంలో వేసుకొని ఉడికించుకోవాలి. కొబ్బరి లౌజులాగా ఇక్కడ నేను స్టఫింగ్ అనేది రెడీ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్గా పూతరేకులకి పంచదార పొడి అలాగే డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఏదైతే వేసుకుంటామో నెయ్యి కలుపుకొని అదైనా తయారు చేసుకోవచ్చు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకున్న తర్వాత ఇప్పుడు పూతరేకులు వేసుకోవటానికి ఒక తడి క్లాత్ తీసుకొని చూడండి, క్లాత్ అనేది ఈ విధంగా తీసుకున్నాను. క్లాత్ని 4-5 మడతలుగా వేసుకొని ఆ తర్వాత క్లాత్ని తడి చేసుకున్న తర్వాత పిండిలో ముంచుకొని ముందుగానే ప్యాన్ని హీట్ చేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ పైన చాలా చక్కగా వచ్చేస్తాయి. మీరు వెడల్పుగా కావాలంటే వెడల్పుగా వేసుకోండి. ఇక్కడ నేనైతే వీడియోలో చూపించినట్లుగా వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ప్లస్ షేప్లో వేసుకొని మధ్యలో ఇక్కడ నేను స్టఫింగ్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకుంటున్నాను.
చేత్తోనే స్టఫింగ్ పైన ఫోల్డ్ చేసుకోవాలండి. మనకి అది పొడిగా అయిపోతుంది కదా, కాబట్టి మీరు అట్లకాడతో చేసుకుంటే రాదు. అలానే వేరొకటి వేసుకుందాము. మరి మీ అందరికీ ఈ చిట్కాతో చాలా సింపుల్గా తయారు చేసుకునే పూతరేకుల రెసిపీ వీడియో కనుక, అది కూడా కొబ్బరి స్టఫింగ్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.